చెరువు భూమిని క్రమబద్ధీకరించే అధికారము ప్రభుత్వానికి లేదని high court స్పష్టం చేసింది. చెరువు ఎఫ్టీఎల్ భూములను క్రమబద్ధీకరించే అధికారం ప్రభుత్వానికి లేదని, బాధితుల వాదనలు విని టైటిల్ పత్రాలు పరిశీలించి నిర్ణయం తీసుకోవాలని సూచించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చెరువులు, కుంటలు ఎఫ్టీఎల్ నిర్ధారణకు అభ్యంతరాలు అడ్డంకి కావని high court తేల్చి చెప్పింది. ఎఫ్టీఎల్ నిర్ధారణ సమయంలో అవి పట్టా భూములై ముంపునకు గురైతే అవి పరిహారానికి అర్హమైనవని పేర్కొంది. అంతేగాని నీటిపారుదల చట్టం కింద చేపట్టే పనులపై ఎలాంటి క్లెయిము చేయడానికి వీల్లేదంది. చెరువుల ఆక్రమణను తొలగించే అధికారము రెవెన్యూ, నీటిపారుదల శాఖల అధికారులకు ఉందని, అంతేకాకుండా చెరువుల శిఖం భూములు, buffer zone, ట్యాంకు బెడ్లను క్రమబద్ధీకరించే అధికారము రాష్ట్ర ప్రభుత్వానికి లేదన్నారు. రంగారెడ్డి జిల్లా అంబీర్ చెరువు ఎఫ్టీఎల్ పరిధి నుంచి తప్పించాలంటూ ఈ నెల ఏప్రిల్ నాలుగున ఇచ్చిన వినతి పత్రాన్ని పరిశీలించేలా ఆదేశాలివ్వాలంటూ Shri Sai cooperative housing society limited high court లో పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి విచారణ చేపట్టారు. బాచుపల్లి సర్వే నెంబర్ నూట డెబ్బై ఒకటిలోని భూమి రెండు వేల పద్దెనిమిది నాటి సర్వే ప్రకారం ఇది ఎఫ్టీఎల్ పరిధిలోకి రాదని పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఏర్పాటైన సొసైటీ సర్వే నెంబర్ నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఒకటిలో పది ఎకరాలు కొనుగోలు చేసిందని, తాజాగా అధికారులు ఎఫ్టీఎల్ నిర్ధారిస్తూ ప్రాథమిక నోటిఫికేషన్ జారీ చేశారన్నారు. ఈ భూమిపై హక్కులు నిరూపించుకోవడానికి ఎలాంటి అవకాశమూ ఇవ్వలేదన్నారు. ఎఫ్టీఎల్ ప్రాథమిక నోటిఫికేషన్ జారీకి ముందు అభ్యంతరాలు ఆహ్వానించినా సొసైటీ స్పందించలేదని ప్రభుత్వ న్యాయవాది కోర్టుకు తెలిపారు. ప్రాథమిక నోటిఫికేషన్పై అభ్యంతరాలుంటే తుది నోటిఫికేషన్కు ముందు సమర్పించవచ్చన్నారు. అన్ని అభ్యంతరాలను పరిశీలించిన తర్వాతే ఎఫ్టీఎల్ను నిర్ధారిస్తూ తుది నోటిఫికేషన్ జారీ అవుతుందన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి ప్రజా ప్రయోజనంలో ఇదే high court ఇచ్చిన ఆదేశాల మేరకు అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చెరువుల, కుంటల ఎఫ్టీఎల్ నిర్ధారిస్తూ నోటిఫికేషన్ జారీ చేస్తున్నారన్నారు. ఈ ఆదేశాల నేపథ్యంలో ఎఫ్టీఎల్ ప్రాథమిక, తుది నోటిఫికేషన్ల జారీపై ఎలాంటి నిషేధం లేదన్నారు. ఎఫ్టీఎల్ వల్ల ప్రభావితులయ్యేవారు ఎవరైనా ఉంటే తగిన పత్రాలతో అభ్యంతరాలు చెప్పుకునే అవకాశం ఉందన్నారు. ఈ అభ్యంతరాలు ఎఫ్టీఎల్ నిర్ధారణలో కానీ, ఆక్రమణల నిరోధంలో కానీ, ఆక్రమణల తొలగింపులో కానీ అడ్డంకి కావన్నారు.